హలో అండి, నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనకి బెనారసీ శారీస్ అన్నమాట. soft బెనారసీ ఉంటుంది. సో మనకి శారీస్ చూద్దాము. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది ఓవరాల్గా వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. అండ్ శారీ మీద డిజైన్ అనేది మనకి ఈ డిజైన్ లో ఉంటుంది. ఇదంతా వివింగ్ అండి, జరీ వీవింగ్. అండ్ శారీలో వచ్చిన బూటీస్ కూడా జరీ వీవింగ్ అనమాట. సో పైతానీ స్టైల్లో ఉంది కదా బార్డర్ వచ్చేసి, మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా పైతానీ స్టైల్లో ఉంది. కింద పైన టూ సైడ్స్ ఉందన్నమాట బార్డర్. ఇది వచ్చేసి మంచి డార్క్ వైన్ షేడ్ అన్నమాట. ఇది మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్. అండ్ ఇది వచ్చేసి కట్ చెంగు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చారండి ఈ విధంగా. ఇది కూడా వివింగే, మొత్తం థ్రెడ్ వివింగ్ బ్లౌజ్ వచ్చేసి. మనకి శారీ చూసుకున్నట్టే ఈ లుక్ ఉంటుంది. మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి. పింక్ మిక్స్డ్ వైన్ అంటారు కదా, సో ఆ షేడ్ అన్నమాట. సో మనకి ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం అందులోనే. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ బ్రిక్ కలర్, సేమ్ అదే కలర్ పడుతుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు పార్ట్. కలర్ చాలా బాగుంది కదా, డిఫరెంట్ గా ఉంది. కట్ చెంగు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా వివింగ్ తో చాలా బాగా వచ్చిందండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్, చాలా బాగుంది కలర్. డార్క్ గా మీకు ఎలాగైతే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ లో ఉంది బయట కూడా. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ రెడ్, మంచి మిర్చి రెడ్ వచ్చింది.
చాలా బాగుంది రెడ్ కలర్ శారీ కూడా మనకి పైతానీ స్టైల్లో వచ్చింది బార్డర్. ఇదంతా వివింగ్ అండి, జరీ విత్ థ్రెడ్ వివింగ్ ఉంటుంది కదా, సో అదనమాట. బ్లౌజ్ రెడ్ కలర్ చాలా బాగుందండి. Next colour green colour, blouse part. So green colour, green లో కల్నేత షేడ్ కనిపిస్తుంది, కల్నేత షేడ్ కనిపిస్తుంది గ్రీన్ లో. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. అటు డార్క్ రాకుండా ఏ లైట్ రాకుండా మంచి middle shade as it is మీకు కనిపిస్తున్న కలరే. సో కట్ చెంగు అండ్ బ్లౌజ్ పార్ట్ బ్లూ కాంబినేషన్తో వచ్చింది కదా, సో అందుకోసం హైలైట్ అయింది. Pink. Next colour yellow colour. ఇంకా ఇదైతే ట్రెడిషనల్ కలర్ అని చెప్పుకోవచ్చు మనం.
ఇంతకుముందు ఎల్లో అంటే పెద్ద లైక్ చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు ప్రతి దానికి పార్టీ వేర్లో కూడా ఎల్లోనే అడుగుతున్నారండి. సో చాలా బాగుంది, ఎల్లోకి పింక్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది. గోల్డ్ షేడ్ లాగా కంప్లీట్ ఎల్లో కాకుండా ఇదేంటంటే గోల్డ్ మీకు కనిపిస్తున్న కలరే లైక్ గోల్డ్ షేడ్ ఎక్కువ వచ్చింది, గోల్డ్ షేడ్ లా ఉందన్నమాట. బ్లౌజ్ పార్ట్ షేడ్ చాలా బాగుంది మనకి. ఇది కంప్లీట్ ఎల్లో లా కాకుండా గోల్డ్ షేడ్ ఎక్కువగా ఉంది శారీలో, గోల్డ్ కలర్. సో చాలా బాగున్నాయి శారీస్ అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి మనకి.